omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు సందేశం ఏంటంటే, తల్లి నీకు ఎప్పటి నుంచో తీరని సమస్యలకు ఒక పరిష్కారం చూపిస్తానమ్మా. అందుకోసం ఇక కేవలం ఒక్క రోజు మాత్రమే ఎదురు చూడు బిడ్డా, ఇక నీ సమస్యలన్నీ తొలగిపోతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు చెప్పారండి, ఇది అక్షరాల సత్యం ఫ్రెండ్స్. మరి బాబాగారు చెప్పిన సందేశం ఏంటి అనేది ఇప్పుడు విందామా? నిజంగా ఫ్రెండ్స్, మీకు ఎప్పటి నుంచో తీరని సమస్యకి మీరు కేవలం New Year రోజు అంటే జనవరి 1వ తేదీన మీరు బాబా గారికి రెండే రెండు రూపాయలతో ఈ విధంగా దీపం పెట్టినట్లయితే ఖచ్చితంగా కేవలం రెండే రెండు రోజులు మీ కోరికను తీరుతుందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. 2 రూపాయలు ఎందుకు పెట్టాలంటే బాబాగారు ఎప్పుడు చెప్పేది శ్రద్ధ, సబూరి అనే రెండు బంగారమైన మాటలు అంటే బాబాగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం బాబాగారి దగ్గర 2 రూపాయలతో ఈ విధంగా కనుక దీపం పెట్టినట్లయితే బాబాగారి అనుగ్రహంతో మనకి అంతా మంచిగా జరుగుతుందండి. మరి ఈ దీపం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా ఇక New Year రోజు అంటే అందరూ చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారు అన్నమాట. ఆ రోజు చాలామంది మనం అందరం కూడా బాబా గుడికి అయితే వెళ్తూ ఉంటాం, బాబాని దర్శనం చేసుకుంటూ ఉంటాం కదా. ఆ రోజు అందరూ వీలైనంత వరకు బాబా గుడికి వెళ్ళి బాబాని దర్శనం అయితే చేసుకుని రండి. ఇక మీ అందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదం కలగాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా New Year నుంచి మీ జీవితం కూడా కొత్తగా ఆనందంగా మారాలని నేను కూడా మీతో పాటు బాబాని అయితే వేడుకుంటున్నాను. మరి ఆ రోజు మనం దీపం ఎలా పెట్టాలంటే అది మనం పొద్దున్నే అయినా చేసుకోవచ్చండి. చాలా వరకు New Year రోజు అందరూ పొద్దున్నే లేస్తూ ఉంటారు అనమాట. ఆ రోజైనా చేసుకోవచ్చు పొద్దున్నే, లేదంటే సాయంత్రం అయినా కానీ చేసుకోవచ్చు. బాబా గారిని నమ్ముకొని ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఒకవేళ వీలైతే బాబా గారి గుడిలో అయినా కానీ ఈ విధంగా అయితే దీపం పెట్టుకోండి. అందుకు మనకు కేవలం ఒక రావి ఆకు, ఒక ప్రమిద, ఒక 2 రూపాయల కాయిన్ అంతేనండి, ఇంకేం అవసరం లేదు. మనం నార్మల్గా చిన్న ముగ్గేసుకుని దీపం పెట్టుకుంటాం కదండి పిండి దీపాల్లాగా, అలాగ ఒక చిన్న ముగ్గేసుకుని దానిపైన మనం ఇంట్లో చేసుకునే పని అయితే ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ పెట్టి దాని మీద ఒక రావి ఆకైతే ఉంచి ప్రమిదలో 2 ఒత్తుల్ని ఒక ఒత్తుగా కలిపి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ బాబా గారికి దీపం పెట్టి 2 రూపాయల కాయిన్ అనేది బాబా పాదాల దగ్గర ఉంచి అప్పుడు బాబా గారికి దీపం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదండి, శ్రద్ధ సబూరితో మనం ఏ పని చేసినా కానీ మనకు అందులో ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది. కాబట్టి ఆ 2 రూపాయలు మీరు బాబా గారి ముందుంచి మీరు బాబా గారికి దీపం అయితే పెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి ఆ రావి ఆకుని ఏం చేస్తారంటే ఆ రాత్రంతా మీరు అలానే ఉంచేసి బాబా గారి దగ్గర మరుసటి రోజు పక్క రోజు ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా బావిలో కానీ అట్లా ఆకునైతే వదిలేండి. మరి ఆ 2 రూపాయల కాయిన్ ఏం చేస్తారంటే మీ పిల్లలు మీరు బాగా చదవాలని మీరు కోరుకొని దీపం పెట్టుకున్నట్లయితే వాళ్ళ బ్యాగ్లో కానీ లేదంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు నార్మల్గా వాళ్ళ బ్యాగ్లో అట్లా వేసి పెట్టండి. లేదంటే మీకు ఆదాయం పెరగాలనుకున్నప్పుడు ఒకవేళ మీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తన జేబులో పెట్టడము, తన పర్సులో పెట్టడము, ఇలా చేయడము, లేదంటే లేడీస్ అయితే వాళ్ళ పర్సులో, లేదంటే బీరువాలో పెట్టుకోవడము, వ్యాపారం చేసేవాళ్ళైతే వాళ్ళ గల్లా పెట్టెలో పెట్టుకోవడం, ఇలా మీరు ఆ 2 రూపాయలు ఎక్కడైతే పెట్టుకుంటారో దానితో పాటు బాబాగారి ఆశీర్వాదం మీ అందరికీ కలుగుతుందండి. చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు దాన్ని ఇచ్చి పంపించడం వల్ల బాబాగారు ఎప్పుడు వాళ్ళతోనే ఉండి వాళ్ళు చదువులో మంచి స్థాయిలో ఉంచి ముందుకు ఉండేలాగైతే బాబాగారు అయితే చేస్తారు. మరి బాబాని నమ్మి మీరు ఆ రోజు అంటే New Year రోజు చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. బాబాగారి ఆశీర్వాదం మీకు అందరికీ కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మీరు వినగలుగుతున్నారంటే అది కూడా బాబాగారి అనుగ్రహం ఉంటేనేనండి. చాలామంది విని ఇది నేను చేసేస్తాను, బాబాగారి అనుగ్రహం పొందుతాను అని అనుకుంటారు. కానీ ఇది అంత సులువైన పనేం కాదు. ఎన్నో ఆటంకాలు అంటూ వస్తూ ఉంటాయన్నమాట. ఇది మాత్రం సహజమేను. కానీ ఏ ఆటంకులు లేకుండా మీరు చేయగలుగుతున్నారు అని అంటే అది కేవలం బాబాగారి ఆశీర్వాదంతోనే. బాబాగారు మీ చేత చేపిస్తున్నారు అని మాత్రమే ఆలోచించండి. ఇది అసలు మీరు చేస్తున్నారంటే ఇక మీ కోరిక తీరిపోయినట్టే. బాబాగారు మీతోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బాబాగారు ఆ పూజ అనేది సవ్యంగా జరిగేలా చేసి మీకు అంతా మంచిగా జరిగేలా చేస్తారన్నమాట. మరి బాబాగారిని నమ్మి ఈ విధంగా చేయండి, మీ అందరికీ మంచిగా జరుగుతుంది, జరగాలని నేను కూడా అయితే కోరుకుంటున్నాను. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.